హాయ్ ఫ్రెండ్స్, మనమైతే గున్న ఆఫీస్కి వచ్చాము. ఎంపీ ఇదే ఆఫీసు. ఆఫీసు పార్కింగ్ మొత్తం అంతాను. మొత్తం బళ్ళు అన్నీ లైన్ ఉన్నాయి చూసారు కదా. ఈ బళ్ళు ఈ బళ్ళు అన్నీ మన బండి మన బండి వచ్చి ఇక్కడ ఉంది. మన బండి వచ్చి ఆర్లు పనిచేయలేదు. ఆర్ల కోసం మన ఎలక్ట్రీషియన్ రమ్మన్నాను. ఈరోజు ఎలక్ట్రీషియన్ వచ్చాడు. ఎలక్ట్రీషియన్ అయితే నేను వర్క్ చేస్తున్నారు. లోపల వర్క్ అయితే చేస్తారు. ఆర్లు పనిచేయలేదని ఈ వర్క్ అయిపోద్ది. రండి మనం చూద్దాం ఎలా ఉందో ఒకసారి చూసి చూద్దాం. మొత్తం పార్కింగ్ బళ్ళు ఇవన్నీ కూడా మొత్తం చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఫ్రీగా ఉంటుంది. ఒక వంట చేసుకున్నా కానీ ఒక లాటరీ కానీ చాలా పెద్ద అనమాట ఆఫీస్. చిన్న ఆఫీస్ కాదు, చాలా పెద్ద ఆఫీసు. ఇక్కడికి వచ్చి యాక్సిడెంట్ అయిన బళ్ళు యాక్సిడెంట్ అయిన బళ్ళు ఇక్కడ ఉన్నాయి మొత్తం చూడండి. ఇదిగో యాక్సిడెంట్ అయిన బళ్ళు ఇవి మొత్తం ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా జరగలేని టైంలో జరిగిపోతుంటాయి. ట్రక్ పడిపోయో లేకపోతే మిస్టేక్ అవ్వో ఏదో రకంగా మొత్తమైన ఏదో రకంగా జరుగుతాయి. జరగకుండా ఉండదు. జరిగి మొత్తం చూసారు కదా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పడిచేశారు. వ్యాన్లు, లారీలు, బస్సులు అవన్నీ ఇలా యాక్సిడెంట్ అయిన వాళ్ళే. ఇది వచ్చి మొత్తం ఇక్కడ నుంచి టేకు తోటకాడ నుంచి మొత్తం ఇదంతా ఎన్నో రెండు రెండు వందల ఎనభై ఎకరాలు అంతా అన్నాడు ఆఫీస్ అయిందంట ఇది సైట్ మొత్తం. అది వచ్చి ఓక, అది వచ్చి ఫ్యాక్టరీ. ఓకని బేళ్ళ కింద మూడు క్వింటల కింద తయారు చేసి బిజినెస్ చేస్తారంట ఆయన ఆ ఓకతోనే. ఆ బళ్ళు అన్నీ కూడా ఆ పక్కన మొక్కలెట్టున్న బళ్ళు అన్నీ కూడా మొత్తం ఆఫీస్ అయినాయి బళ్ళు. ప్రతి బండి కూడా చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. స్నానాలు చేయడానికి కూడా కుళాయి, నీళ్ళు, బోరు, మోటారు, డ్రైవర్ రెస్ట్ తీసుకున్నాక బిల్డింగ్ పైన కనపడుతుంది కదా రెండో ఫ్లోరు, డ్రైవర్ రెస్ట్ రెస్ట్ తీసుకున్నాక అందులో వచ్చిన డ్రైవర్లకి ఫ్యాన్లు ఉంటాయి, షాపులు ఉంటాయి, తలగడలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇది వచ్చి గున్న, ఊరి పేరు గున్న. వచ్చి ఆఫీస్ హైవే రోడ్డు వారనే ట్రాన్స్పోర్ట్. ఆ ట్రాన్స్పోర్ట్ కార్డు కూడా వీడియోలో పెడతాను. ఎవరన్నా లోడ్ కుర్చీలో ఉంటే ఆయన ఫోన్ చేసి రావచ్చు. కిరాయి కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఏంటి ధనియాలు, ఎల్లుల్లిపాయలు, గోధుమలు, ఇంకా ఏ చెప్పారు లోడ్లు అవుతాయంట. తమిళనాడుకి, అటు కలకత్తా, కటక్, ఒరిస్సాలోకి అవుతాయి, బీహార్లోకి అవుతాయంట. మనం ఇంతకుముందు వచ్చాం, ఇంతకుముందు వచ్చి తీసాం.
Hi friends, are you like teak?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నేను మీ తమ్ముడయ్యనని. మన బండి అయితే మన లో లోపల ఉంది బండి అయితే ప్లాంట్లో ఆ లోపల ఉంది. మనం అయితే వచ్చి లోడింగ్ లోడ్ అయింది బండి, పట్ట కట్టాం. ఇక్కడ వచ్చి బాబు గారు ఉన్నాడు. ఈడు ఈడు అందగాడు, చూస్తున్నారు కదా ఈడిగా ఇడిగా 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 సొగసే అకినది నీ కేసు ప్రేమే నీ. ఆవ్ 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 ఆవ్. ఇంకో ఓకే చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాడు ఈడు. ఇడిగో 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 బాబుగాడు నవ్వుతున్నాడు. Thank you thank you thank you thank you thank you ఇచ్చాడు చూసారా. ఇగో ఇగో thank you thank you thank you. చూస్తున్నారు కదా ఎంత పెద్దడా ఇడు, చూసారు కదా ఈడు ఎంత బాగున్నాడు ఈడు, పెద్దాడు, చాలా చాలా బాగున్నాడు ఈడు. ఇక్కడ ఇడిగో వచ్చేస్తాడు అమ్మాయి, దా దా వచ్చేసాడు అమ్మాయి, వచ్చేసాడు అమ్మాయి. ఈడు అందగాడు అందగాడు. చల్ ఒక్కసారి ఆలోచించండి, ఏదో లారీ కట్టు కూర్చొని స్టీరింగ్ కట్టుకొని ఎలా ఎలా తిప్పుకోవడం అనుకుంటారు. ఎంత వర్షం రాత్రి పోదకు పదిన్నరకి పోదకు పదకొండు గంటలకి స్టార్ట్ చేసింది ఇది వర్షం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలా పడతానే ఉంది. ఇలా ఫోర్ సిగ్నల్ వేసుకోడు, బండి వేసుకుని అలా లైట్లు పక్క పగలంతా ఎదరు లారీలు వస్తాయి లైట్లు వేసుకొని అలా వెళ్ళడం. లారీ కష్టం అన్నది ఏంటో చూడండి. అంత వర్షం కూడా గ్లాసులు దించాము సెంటర్ పోస్ట్. వర్షం చూడండి అలా పడుతుందో మొత్తం ఉంటుందా చూస్తారు కదా. ఇప్పుడు ఒక లారీ డ్రైవర్ కష్టాలు పడి యాతన కష్టం అన్నది వర్షాన్ని పడ్డ బాధ వర్షం పడాలా, ఎండాకాలాన్ని గాలి ధూళి లేకుండా దోమల్లో పడి చచ్చిపోయిన రోజులు అలాగే కూడా అనుభవించాలా. సుఖం ఉన్నా కాడ సేఫ్టీగా ఉన్నా కాడ కొంచెం ఆనందించాలా. ఉంటాయి మూడు మూడు కాలానికి మూడు రకాల అనుభవాలు ఉంటాయి. సుఖం, కష్టం, నష్టం, హ్యాపీ, సంతోషం, సరహాసం అంతా ఒకటే. ఇంత బాధలు పడతా ఇన్ని వ్యవహారాలు చేస్తా తప్పదు ఇంక మరి లారీ డ్రైవర్ అనే ఉద్యోగం చేసేది ఏమీ లేదు. రెండో వర్క్ వెళ్ళలేము, ఇలా ఉంటది. చూడండి ఎంత విపరీతంగా వస్తున్న వర్షం. ఈ వర్షం కూడా చూడడం తప్పదు, లారీ డ్రైవర్ కష్టం.
మామూలు కాదు చూడండి ఎంత వర్షం. ఈ వర్షంలో ఇన్ని బాధలు పడతా ఒక పక్కన వైపు వేసుకున్నా పని అవ్వట్లేదు. వైపు వేయడమే తప్పదు, వైపు ఆడుతూనే ఉంటది. చూడండి మహా దారుణం అనమాట. మరి మనకి ఎలా ఉందో తెలదు ఆంధ్రలో వర్షాలు, తెలంగాణలో వర్షాలను. ఇక్కడైతే మాత్రం ఎంపీలో ఫుల్ వర్షాలు అనమాట అండి. ఎటు కాకుండాను తప్పదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఇంకా మంచి మంచి సీన్స్ పెడతాం. దానైతే మీరు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Y P R three triple nine jacks అని మీ యూట్యూబ్లో కొట్టుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఒక మార్క్ మాత్రం వేయండి. ఫ్రెండ్స్ ఒక మార్క్ అయితే నా తృప్తి, నా ఆనందం, నా ఆశ వేరే లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చినికి చినికి వానలలో చిట్టుపుట్టుతే చినికలతో కలిసి కలిసి వెనకలతో బాధకున్న మబ్బులలో ఆడుతున్న పాటలలో దాగుతున్న జోరుతో తేలుతున్న వేళలలో నిండుతున్న పువ్వులతో. ఫ్రెండ్స్ చూడండి, టోల్ ప్లాస్ అయితే వచ్చేసింది. ఈ వర్షంలో కూడా తప్పలేదు చూడండి, టోల్ ప్లాస్ వర్షంలో కూడా అలా ఫోర్ సిగ్నల్ వేసుకొని వెళ్ళాలన్నమాట ఎవరైనా సరే. మన ముందు జీవి వెళ్తుంది కాబట్టి అది బొలెరో క్లియర్ కనపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదిగో టోల్ ప్లాస్ వచ్చేసాం. టోల్ ప్లాస్ పాస్ అయ్యి కొద్దిగా అడ్రస్ అయితే భోపాలని అడగాల, అడుగుదాం. ఓకేనా ఫ్రెండ్స్?
हाँ।
మేమైతే ఇప్పుడు టోల్ ప్లాస్ కాడ ఉన్నా. మన బండి అటు నుంచి ఇలా వచ్చింది, ఇక పక్కన పెట్టాము మన బండి. చూస్తున్నారా? ఇక్కడైతే కారు వచ్చి చూడండి, ట్రాలీ కింద దూరిపోయింది కారు. ట్రాలీ చాలా దారుణంగా, చాలా దశమంతులు వీళ్ళు, చాలా దశమంతులు. ఎందుకంటే దారుణంగా పెద్ద కారు, ఎవ్వరు కారు ట్రాలీ కింద దూరిపోయింది. ట్రాలీ
भैया है वो तो निकाल देंगे गाड़ी वाले।
హ్యాండ్ బ్రేక్ लगा दिया, हैंड ब्रेक लगा, हाँ बैठो आप बैठो।
निकाल दिया, निकाल दिया।
నికాల్ దియా.
हाँ, निकाल दिया।
ये है गाड़ी वाला, वो निकाल देंगे।
हाँ हाँ।
इनका ही बंदा तो नहीं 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 वो
वो तो हो गई अब क्या करें?
अरे वो तमिलनाडु को तो राजस्थान को है, ये ट्रक राजस्थान को है, ये तो तमिल वाला है।
हाथ हो गए क्लच।
आगे लेना, आगे पीछे
आगे लेना, आगे गाड़ी।
आगे।
चल रहा है। आगे लेना।
अरे मैं तो पीछे खड़ी करवा यार, आगे तो भगवा जो भग जाएगा लेके भाग करवाओ
क्या भाग जाओ?
खड़ी करो गाड़ी।
अब हो जाएंगे।
गाड़ी चलेगी अब तो।
अरे वो ले
पीछे खड़ी कर दो, पीछे ले जा।
दोनों पीछे खड़ी कर दो।
अब तेरे खड़ी कर
निकल गई, समझ नहीं हो
जान दो आराम आराम पीछे ठीक ठीक कर।
आपके ये नहीं भरा ही प्रेशर।
वो ले लो पीछे ले पीछे थोड़ा क्या आगे
लोहे भरे प्रेशर बनो तो इंजन है डबल मान लो तो आपने थोड़ी हाँ, बड़ी गाड़ी प्रेशर डाउन हो जाती है।
पोखरा ही नीचे हल्का सा पीछे जाओ अंदर।
ఫస్ట్ ట్రాలీ అయితే పోతున్నా బ్యాక్ చేసే రాష్ట్రం మనమే తోలుతున్నాం వెనక్కి. బస్సు మనల్ని అయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం హెల్ప్ చేస్తుండాలా అందరం, మనమే కాదు. మేము కడతాం చెప్పావు నువ్వు ఐసీ ఐసీ చెప్పావు మొత్తం అలా చూపించండి. సరే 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 గాడి ఆరా చెప్పావు గాడి గాడి చెప్పావు పీచే గాడి చెప్పావు. మనం వదిలేకపోతుంటే వదిలేకపోతుంది. ఇలా చెప్తే అలాగే వస్తుంది.
అయితే ఇప్పుడు అవతలకి వెళ్తున్నాము, వెనక్కి వెనక్కి వెళ్ళాలా, అందరికీ అవతలకి వెళ్తున్నాము. వాళ్ళందరూ చేస్తుంది.
और टाउन में डाल दो वीडियो। वीडियो बनाना इसको वहां लगाना आता है।
చూడండి పాపం ఎంత కష్టపడుతున్నారో. జనం అందరూ వచ్చేసారు టోల్ గేట్ కాడికి. కారు అయితే పక్కన పెట్టాము, కారు కూడా వీడియో తీసి చూపిస్తాము. కారుని చూపించాం కదా వీడియోలో. ఇదైతే మనం ఇంకా మంచి మంచి అయితే హెల్ప్ చేస్తాం, చేతనవుతే లేదంటే అవదని చెప్తాం. ఓకేనా బ్రో? హెల్ప్ చేయాలి, తప్పదు. ఒక టైం అలా ఉంటుంది.
भैया तुम उतर जाओ भैया, चले चलिए उतर जाओ गाड़ी से। ये भैया बैठेंगे, सब जीवन तोड़ दो हमारा।
तो गाड़ी
बैठ संदीप बैठ, इसमें सब जीवन चला लिया।
మనం అయితే లాక్ లాక్ ఫోన్లో లాక్
लाल गाड़ी देख लो
उधर चल चढ़ संदीप, गाड़ी कहाँ करना?
राजू पाँच है राजू टैक्सी नहीं बैठेगी, ध्यान रखना वो बैठ जाओ, चला ले ऊपर।
तू बैठा, तू बैठ रहा चला संदीप जरा।
आराम से क्या
अरे बोलो संदीप, मैं लाइन गाड़ी चलाई बड़बड़ी आठ
वो होता है, होता है, जाता है, क्या होता है भगवान से। आप लोग को అయితే అయిపోయింది.
अरे इंसान मर जाए इसकी माँ की समझ रहा उसका तेल निकालने की गांड मारते।
ఓకేనా ఫ్రెండ్స్? మీరు అయితే టోల్ గేట్ మీద యాక్సిడెంట్ చూసారు కదా, అది వీడియోలో ఉంటే చూడండి. ఏంటంటే లారీ కూడా తప్పు అంటారు, అది ట్రాలీ వెళ్ళి టోల్ గేట్ లో పాస్ అవ్వడానికి స్లో వెళ్ళి ఆగారు. ఆగుతారు ఎవరైనా బ్రేక్ కొట్టుకొని. ఈ కారు వాళ్ళు మరి ఎలా మిస్టేక్ అయ్యి వచ్చారో వచ్చారు, వచ్చి వెనకాల చార్జ్లో దొరికారు. అదైతే వీడియోలో ఉంటుంది, మీరు బాగా గమనించండి ఎవరు తప్పు ఎవరు తప్పు అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే ఏదో ఊరు వెళ్ళిపోయేలా ఉంది, ఎయిర్పోర్ట్ కాదు హైవే రోడ్ ఉంది.
एयरपोर्ट
మనం అయితే డైరెక్ట్గా వెళ్తున్నామా? ఫ్రెండ్స్, ఏదైనా ఆలోచించాలా ఒక్కసారి డ్రైవింగ్ లో ఉన్నప్పుడు. ఒక రెండు కళ్ళే కాదు, మన తలకాయ చుట్టూ కళ్ళు ఉండి లెఫ్ట్ సైడ్ సైకిల్ వస్తుందా, బైక్ వస్తుందా, కారు వస్తుందా, లారీ వస్తుందా, బస్సు వస్తుందా, ఎవరు వస్తున్నారు, రిక్షా వాళ్ళు వస్తున్నారా, ఎవరు వస్తున్నారు అన్నది మన కళ్ళు ఎంతసేపు లెఫ్ట్ సైడ్ మిల్లర్ మీద చూడాలా, ఇక్కడ రైట్ సైడ్ మిల్లర్ లో చూసుకుంటున్నారా. అంతేగాని రోడ్డు ఉంది కదా అనేసి మన ఇష్టాసారంగా తోలేనాకు అవదు. చాలా నెమ్మదిగా చూసుకుంటా సేపు అలా మిల్లర్గా చూసుకోవడం, చూసుకోవటం, వెళ్తాం. మనం ధరం కలిపోయి మన ఏమైనా జరిగితే ఏం చేసేది ఏం లేదు, అంతా భగవంతుడి దేవాలే. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఈ వీడియోలో చూడండి, చూసి మీరు కామెంట్ చేయండి.
రాంగా రైట్ అన్నది ఇదైతే చూడండి, వీడియోలో ఉంటుంది కన్ఫర్మ్గా. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా మంది ఒక లైక్ వేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా నొక్కుకొని చూసుకోండి. ఓకేనా friends, I like cake. Hi friends, మనకి రైస్ అయితే అయిపోయింది చూసారు కదా, పక్కన పెట్టేసుకున్నాం.
तो भेज दो ना यार।
రైస్ అయితే అయిపోయింది కదా, రైస్ పక్కన పెట్టేసాం. ఇక మంచినీళ్ళు అయితే ఎత్తనం చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మంచినీళ్ళు అయిపోయింది. ఈరోజు మా కర్రీ ఏంటనుకున్నా సండే, ఆదివారం ఫ్రెండ్షిప్ డే, ఫ్రెండ్షిప్ డే
Nagaraju గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో.
చికెన్. అలా పట్టుకో, ఆ పక్క కట్టుకోను, నేను చెప్పకూడదు. ఐదు
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఫోటో కొట్టేసా కదా, అయిపోయింది కదా, పక్కన ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసే, ఉల్లిపాయ కూడా వేసే బాబు, కూరలు బాబు, వేయి వేసాయి చూడకో, డబ్బు వచ్చేస్తుంది ఆయన. మన వరాలు అయితే చక్కగా చిన్నగా తరిమేహాడు ముక్కలు. కూర వండమంటే దాంట్లో ఉప్పు లేదు, మేము ఉప్పు ఎక్కువ తినలేము, బాగోదు, చప్ప చప్పగా వండుతున్నారు కాబట్టి మనం రంగంలో దిగాము ఈరోజు. మళ్ళీ మళ్ళీ నవ్వు చూసారా ఇలాగా? ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఎగుతున్నాయి, ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఎగుతున్నాయి ఫ్రెండ్స్. ఆ ఉల్లిపాయ అయితే ఎర్రగా ఎగిపోయింది. ఇక చూడండి చాలా బాగాను ఎలా వేపుకోవాలా ఎర్రగాను. నెక్స్ట్ వచ్చి దీంట్లో చికెన్ వేసుకొని చికెన్ వేసుకొని అమ్మో చికెన్ వేసుకొని ఇప్పటికో చికెన్ చెప్తాను, చికెన్ కర్రీ ఎలా చేయాలని చెప్తాను ఒకసారి. ఏ ఎలా ఏ అలా చికెన్ వేసుకుంటే అలా అంటుకుంటుంది. మనోడికంటే మంచి నాలుగు ముక్కలు దుమ్ములు లాంటివి ఉండే అడిగి తింటాడా కుర్రాడు భయ్యాకి? ఏయ్ ఏయ్ भैया, अरे यार आओ ना, क्यों जा रहा है? उसको ले जाओ, पेपर कवर में डाल दो, उसको डाल के उसको दे दो. మనోడైతే మనకి డాగ్స్ అంటే ఇష్టం కదా, పిల్లులు కూడాను. దానికి రెండు పిల్లలు ఉందంట. మనోడైతే బ్రో అడిగాడు, మన బ్రోకి ఇద్దాం ఇవి పేపర్లో ఉజాత పేపర్లో వేసి ఇచ్చే.
ఇలాగైతే కలిపేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా బాయిల్ చేసుకొని ఒక్కసారి కొంచెం ఆవరది వచ్చి Okay thank you.
Thank you यार भाई, thank you.
మనమైతే రెండు ముక్కలు ఇచ్చామని thank you అని చెప్తున్నాడు మన బ్రో. ఇలా బాయిల్ అయిన తర్వాత కింద మీద కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఇలా ప్లేట్లకి టమాటాది ఒకసారి టమాటా ప్లేట్లకి గరిటె అయితే పక్కన పెట్టుకోవాలా. గరిటె ఇది గరిటె ఇదేనా? తీ మూత పెట్టుకుంటాను చెప్తాను. సాల్ట్ ఏది?
ఇది ఎదురు.
సాల్ట్ ఇదో సాల్ట్ అయితే వేయమంటే ఇలా తీసి ఇలా చిన్న అంటున్నారు వీళ్ళు, అంచనా తెలుస్తలేదు. మన మనవాడు ఫుల్ వంట మాస్టర్ అంటే ఇద్దరికి ముగ్గురికి అంచనా తెలుదంట. ఎక్కువ రెండు వందల మంది మూడు వందల మందికి అయితేనే కొడతాడంట మనకు గట్టిగాను. వచ్చి సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ అయిన తర్వాత చికెన్ సెంటర్లో చికెన్ తెచ్చి వండేసుకున్నామే, లవెట్టినా కౌగించనా అంటే అరాగి ఉంటుంది. అరు ఆరోగ్య సమ్మ సందరడు. చికెన్ కర్రీ ఎలా ఉన్నదో చూసి చూపిద్దాం, మీరైతే కామెంట్ చేయాలి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ ఫ్రెండ్స్ డే కదా, అందుకు చికెన్ తెచ్చుకున్నాం. పొలకొంపు రాకుండా పసుపు ఇలా జల్లుకోవాలా, ఇలాగ లైట్గా ఇలా జల్లుకొని అక్కడ సరిపెట్టేసుకొని ఒక్క రెండు సెకండ్లు అంతే. దానికి మసాలా ఇది ఏంటన్నా ఆవిరి ఎక్కువ వరకును వచ్చేసిన తర్వాత పసుపు వేసిన తర్వాత కలుపుకుంటే మొత్తం స్మెల్ అయితే ఆవిరిలో పోద్ది, పొలకొంపు రాదు, నీసుకొంపు రాదు, చూస్తాకు కూడా అందంగా ఉంటుంది, తింటాకు కూడా టేస్ట్గా ఉంటుంది. టేస్టింగ్ పౌడర్లో అవి వేసి వండుతారు చాలామంది, అది కాదు, రియల్గా వండిది టేస్ట్ చెప్పాలా. రియల్గా చికెన్ సెంటర్లో చికెన్ తెచ్చుకొని ఎలా వండుకుంటారు లారీలో వంట అయితే ఎలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చి ఇగో అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ ఇది ఇదైతే ఓపెన్ చేసుకోవచ్చు మనం దంచుకుంటే ఏముంటుంది కాబట్టి ప్యాకెట్ రెడీమేడ్ అనమాట. ఇది ఇది వచ్చి ఇలాగొచ్చి ఇలా వేసుకోవాలా, ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్కి ఇది ఒకసారి వేస్తే మొత్తం పాడైపోద్దని నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వంటకి ఇది. ఓకేనా బ్రో? నేను ఆగిపోయిన ఫ్రెండ్స్ మనమైతే అయిపోయింది. ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చి ఇగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, నెక్స్ట్ వచ్చి ధనియాల పొడి. ఇది ధనియాల పొడి మనం ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. కర్రీకి ఇదేం ప్రమాదం కాదు, ఒంటికి గుండెకి బలానికి జీవరత్నాలు అన్నిటికి కూడా బలం. ఈ పక్కనట్టు నెక్స్ట్ వచ్చి ఇగో దంచి కొట్టిన మసాలా కారం ఎంత వేస్తే టేస్ట్ వస్తుంది, చూపులన్నీ చూడాలి అందులోనే ఉన్నది పవర్ అంటే.
ఓకేనా బ్రో? చూడండి, చూసి టేస్ట్ ఎలాగో మీరు కామెంట్ కామెంట్ కామెంట్. ఓకే, పసుపు అయిపోయింది కదా, పక్కన పెట్టండి. ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టండి. నెక్స్ట్ వచ్చి ఇది అయిపోయింది కదా, అలాగా ఇవన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే మళ్ళీ మనం పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి చూడండి. ఇదిగో కలిపితే ఈ రకంగా వస్తుంది క్వాలిటీ. ఇదిగో ఇంకా ఇక్కడ చూడండి, కనపడుతుందా వీడియోలో? వీడియోలో కనపడుతుంది కదా, అలా ఎరుపు రంగులో వస్తుంది. ఇలాగా వాటర్ అయితే వేయను, లాస్ట్లో కొద్దిగా నీళ్ళేసి ఉడకబెడితే సప్పదనం వచ్చేది. టేస్ట్ ఏమి ఉండదు అసలు, మజా ఉండదు, సరదా ఉండదు. తిన్నప్పుడు తొడుక్కుంటూ ఉంటాం. ఓకేనా బ్రో? అలా పడుతుంటాయి సురకలు, అవన్నీ కామనే, సర్దుకోవాలా తట్టుకోవాలా బలానికి. నీళ్ళకంటేనే అలా వాటర్ వచ్చేది అనమాట అన్నీ కానీ. ఓకే బ్రో, ఇది వంట పెట్టిన మాస్టరు మూతడిహం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఒకసారి మళ్ళీ మూత తీసుకొని ఇగో చికెన్ మసాలా పొడి అయితే ఇక చికెన్ పొట్లం పుంజు పొడి ఇది వేసుకోవాలా, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఘాటు వచ్చేది, తక్కువగానే వేసుకోవాలా. ఇది వచ్చి ఇంకా కొంచెం ఏమన్నాడు మన వరాలు అయితేనే వంట మాస్టర్ గారు చెప్పేస్తాడు కాబట్టి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. అది వేసిన తర్వాత అయితే ఒక్కసారి ఏం లేదు, జస్ట్ అలా పట్టుకొని ఇలా తిప్పేసుకోవడమే. ఇలాగా ఇలా తిప్పేసుకుంటే మజా ఉంటుంది, నోరు ఊరాలని ఉంటుంది, ఊరుతుంది కూడాను. రజని ఇది నీలో నాకే చూసే బంగారం, ఇది మనసులో బంగారం. ఓకే, ఒక్క రెండు సెకండ్లు అయితే మళ్ళీ మూత తీసుకున్నాం. ఓకే బ్రో, రైస్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఓ పొగలు వస్తుంది చూసారు కదా, రైస్ ఇంకా వేడి తగ్గలేదు, అలా ఉంటుంది మన తంబి మోడల్తో రైస్ అయితే వచ్చి. ఓకే, ఇదైతే పక్కన పెడదాం. నెక్స్ట్ వచ్చి మన శ్రీను. శ్రీను అంటే అర్థం అవ్వదు మా సెంటర్లోనే మామిడి తొక్కలు చూపించు ఒకసారి మన మామిడి తొక్కల్ని. ఇడిగో మా మేనల్డు, ఇడిగో నవ్వు చూసిన పళ్ళు ఫోటో కొడుతుంటాడు రా నేను ఆ నవ్వు నవ్వు. ఓకే బ్రా, అబ్బబ్బబ్బ కలిపోతుంది సీను, కలిపోతుంది. పుడుకు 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 నాయన అలా పట్టుకో. ఇది ఇంకో వ్యక్తికి ఇది ఈ పిట్ట తిండే తింటాడు, ఎక్కువ ఏం తింటాడు, కావాలంటే వేసుకుంటాడు మనోడు రైస్. ఓకే, ఇది కూడా పక్కన పెట్టేసాం. నెక్స్ట్ ఇది వచ్చి ఇక్కడ పెట్టుకుంటాం. ఈ హస్తం కూడా పెట్టకుండా పెట్టేస్తున్నాను. ఒక్క సెకండ్, ఇది ఇలా పెట్టుకొని ఇవన్నీ అడ్డు లేకుండా అలా పక్కన పెట్టేసుకొని ఇది వచ్చి ఇక్కడ ఉండాలా. ఓకే, చూద్దాం టేస్ట్. ఒకసారి ఫ్యాన్ కూడా, ఫ్యాను శ్రీను ఫ్యాన్ బాబు, టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం ఆహా, చూసారు కదా ఫ్యాన్ కూడాను. చూద్దాం ముందు టేస్ట్. అబ్బో ఏంది నాయనో ఇంత వేడిగా ఉందో. ఆహాహా. ఆహాహాహా. అబ్బో ఓ నాయన కాలుతుందే, ఆకలి తట్టుకోలేము. ఉమ్. ఓ ఆ.